Hi hello welcome to Maguva channel. Pan Indian beauty Rashmika Mandanna craze అమాంతరం పెరిగిపోతుంది. దక్షిణాదితో పాటు బాలీవుడ్లోనూ ఈ అమ్మడికి వరుసగా అవకాశాలు దక్కుతున్నాయి. తాజాగా ఈ నేషనల్ క్రష్ ప్రియాంక చోప్రా స్థానానికే ఎసరు పెట్టిందని బాలీవుడ్లో రూమర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఇప్పటి వరకు క్రిష్ సిరీస్లో తెరకెక్కిన సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రాని హీరోయిన్ గా నటించింది. అయితే ఇప్పుడు క్రిష్ ఫోర్ చిత్రంలో ప్రియాంక స్థానాన్ని రష్మిక భర్తీ చేయనుందని సమాచారం. క్రిష్ ఫోర్ చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ పనులు చకాచకా జరుగుతున్నాయి. దీనితో పాటు నటీనటులు ఎంపిక కూడా ఓ కొలిక్కి వచ్చేసింది. ప్రియాంక చోప్రా ప్రస్తుతం హాలీవుడ్ లో స్థిరపడింది. ప్రస్తుతానికి ఆమె హిందీ సినిమాలు చేసే అవకాశం లేదు. దీంతో క్రిష్ ఫోర్ లో ఇతర నటీమణులు ఎంపిక చేసుకోవడం టీంకు అవి. ఈ సమయంలో దర్శక నిర్మాతల కళ్ళు రష్మిక మందనపై పడ్డాయి. క్రిష్ ఫోర్ సినిమాలో హృతిక్ రోషన్ హీరో, అంతేకాదు దర్శకం కూడా తనే వహిస్తున్నాడు. ఇక రష్మిక మందన విషయానికి వస్తే ఇప్పటి వరకు అతనితో కలిసి నటించలేదు. దీంతో ఈ కొత్త జంటను చూడడానికి అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Rashmika Mandanna Pushpa, Pushpa two, Animal, Chhaava సినిమాలతో స్టార్ హీరోయిన్ గా ఎదిగిపోయింది. సల్మాన్ ఖాన్ తో కలిసి నటించిన సికిందర్ పరాజయం పాలైన ఈ నేషనల్ క్రష్ క్రేజ్ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ఇప్పటి ముద్దుగుమ్మ చేతిలో స్టార్ హీరోల సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ మూవీస్ ఉన్నాయి. ఇప్పుడు క్రిష్ ఫోర్ ఆఫర్ కూడా రష్మికకు వచ్చిందని టాక్. అయితే చిత్ర బృందం దీని గురించి ఇంకా అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. రష్మిక ప్రస్తుతం తామా అనే హిందీ సినిమాలో నటిస్తుంది. దీనితో పాటు కాక్టెయిల్ టూ సినిమాలో కూడా యాక్ట్ చేస్తుంది. వీటితో పాటు the girl friend లాంటి లేడీ ఓరియంటెడ్ మూవీలోను లీడ్ రోల్ పోషిస్తుంది. ఇప్పుడు హృతిక్ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ వస్తే రష్మిక కెరీర్ నెక్స్ట్ లెవెల్ కు చేరుకున్నట్లే అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.